హాయ్ అండి. జనవరి ముహూర్తాలు. జనవరి ఒకటి కొత్త సంవత్సరం అండి. జనవరి మూడు పౌర్ణమి ముందు రోజు సాయంత్రం ఆరు గంటల యాభై ఐదు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు కూడా పౌర్ణమి అండి. జనవరి ఆరు సంకష్టహర చతుర్థి ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఐదు నిమిషాల నుండి ఏడవ తేదీ ఉదయం ఆరు గంటల యాభై మూడు నిమిషాల వరకు కూడా సంకష్టహర చతుర్థి. తెలుసు కదండి, పౌర్ణమి తర్వాత సంకష్టహర చతుర్థి వస్తుంది. పౌర్ణమి గడియలు మూడు రోజుల నుండి కూడా స్టార్ట్ అవుతుందండి చతుర్థి తిథి. అలాగే జనవరి పన్నెండు స్వామి వివేకానంద జయంతి. జనవరి పదమూడు భోగి అండి. శుభ సమయం ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై నిమిషాల వరకు, సాయంత్రం రెండు గంటల నలభై నిమిషాల నుండి మూడు గంటల వరకు ఈ జనవరి పదమూడు భోగి సమయం అయితే ఉందండి. శుభ సమయం. ఆ రోజు మనం భోగి జరుపుకోవాలి. అలాగే జనవరి పద్నాలుగు సంక్రాంతి పుణ్యకాలం ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు కూడా పుణ్యకాలం ఉందండి. మధ్యాహ్నం కూడా ఉంది. రెండు గంటల పది నిమిషాల నుండి మూడు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా పుణ్యకాలం ఉందండి. జనవరి పద్నాలుగు మకర సంక్రాంతి అంటాం కదండి, సూర్యుడు మకర సంక్రాంతిలోకి అడుగు పెడతారు. అలాగే జనవరి పదిహేను కనుమ ధనుశ్చంద్ర అంటే ఐదు గంటల నలభై ఏడు నిమిషాల వరకు కూడా ఉంది. శుభ సమయం ఉదయం పదకొండు గంటల ఇరవై నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై నిమిషాల వరకు కూడా ఉందండి. గంట సమయం ఉందండి. అంటే మనం ఆ రోజు చేయాల్సిన కార్యక్రమానికి ఇది శుభ సమయం అండి. జనవరి పదిహేను కనుమ. జనవరి పదహారు ముక్కనుమ శుభ సమయం ఉదయం ఐదు గంటల యాభై నిమిషాల నుండి ఆరు గంటల నలభై నిమిషాల వరకు కూడా ఉంది. మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాల నుండి మూడు గంటల వరకు కూడా ముక్కనుమ ముహూర్తం ఉందండి. శుభ సమయం జనవరి పదహారు ముక్కనుమ రోజు చేయాల్సిన పండుగ. అలాగే జనవరి పద్దెనిమిది అమావాస్య అండి. వేకువజామున పన్నెండు ఐదు నిమిషాల నుండి కూడా ప్రారంభమవుతుంది. రాత్రి ఒంటి గంట ఇరవై నిమిషాల వరకు కూడా అమావాస్య గడియలు అయితే ఉన్నాయండి. అయితే ఆ రోజు తిథి మన తిథి రోజు అమావాస్య, చొల్లంగి అమావాస్య అంటామండి. పెద్దలకు మనం తర్పణాలు వదిలే రోజు అండి, చాలా మంచిది. ఆ రోజు అయితే మిస్ అవ్వద్దు. జనవరి అదే రోజు చొల్లంగి అమావాస్య మహాలయ పుణ్యకాలం కూడా ఉందండి. ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి యాభై ఎనిమిది ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకు కూడా ఉంది. మధ్యాహ్నం కూడా ఉందండి, ఒంటి గంట యాభై నిమిషాల నుండి మూడు గంటల యాభై నిమిషాల వరకు. ఇది అమావాస్యకి పుణ్యకాలం అండి. ఆ రోజు పెద్దలకు తర్పణాలు ఇవ్వాలి, అది అందరూ మర్చిపోవద్దు. అలాగే శ్రీ విశ్వావసునామ సంవత్సరం మాఘమాసం ప్రారంభమవుతుందండి. జనవరిలోనే మాఘమాసం ప్రారంభమవుతుంది. అయితే చూద్దాం, పంతొమ్మిదిని సోమవారం మాఘమాసం శిశిర ఋతువు ప్రారంభమవుతుందండి. పంతొమ్మిది నుంచి జనవరి పంతొమ్మిది నుంచి కూడా మాఘం. జనవరి ఇరవై మూడు వేకుజాము రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి రాత్రి ఒంటి గంట నలభై నిమిషాల వరకు కూడా వసంత పంచమి అని అంటామండి, లేదంటే శ్రీ పంచమి. శుభ సమయం ఆరు గంటల పది నిమిషాల నుండి ఆరు గంటల నలభై నిమిషాల వరకు కూడా ఉంది. మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాల నుండి మూడు యాభై నిమిషాల వరకు వసంత పంచమి అంటారు కదండి, అది ఆ రోజు మొదలవుతుంది ఇరవై మూడు. ఇరవై ఐదు జనవరి రధ సప్తమి అండి, భాను సప్తమి అని కూడా అంటాం. వేకుజామున పన్నెండు నలభై నిమిషాల నుండి రాత్రి పదకొండు ఏడు నిమిషాలతో అయిపోతుందండి ఈరోజు రథసప్తమి. పాలు పొంగించడానికి శుభ సమయం అయితే ఉదయం ఆరు గంటల నలభై నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల వరకు కూడా పాలు పొంగించడానికి అయితే శుభ సమయం అయితే ఉందండి. చాలా మంచి ముహూర్తం. అలాగే జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే, ఆ రోజే భీష్మ అష్టమి కూడా, అష్టమి అంటాం కదండి, భీష్మ అష్టమి ఆ రోజు. జనవరి ఇరవై తొమ్మిది భీష్మ ఏకాదశి అండి, గురువార వ్రతం అని కూడా అంటాము. ఈరోజు భీష్మ ఏకాదశి మనం చేసుకోవాలండి జనవరి ఇరవై తొమ్మిదిన గురువార వ్రతం కూడా. అలాగే జనవరి ముప్పై గాంధీ వర్ధంతి అండి, గాంధీ వర్ధంతి జరుపుకోవాలి. జనవరి ముప్పై ఒకటి శనివారం శని త్రయోదశి ఐదు గంటల యాభై మూడు నిమిషాల నుండి ప్రారంభమవుతుంది. మనకు శని శని దోషాలు ఏమున్నా సరే శనికి అభిషేకం అయితే చేయాలి. ముహూర్తం అయితే ఐదు గంటల యాభై మూడు నిమిషాల నుండి స్టార్ట్ అవుతుందండి. ఈరోజు శనికి తైలాభిషేకం చేయడం విశేషమండి.